జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి. సాధిస్తాం మీ ఆశయాలను. ఈ రోజు నూట ముప్పై ఐదవ మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి కొరిపల్లి శ్రీని గారికి, విజయ్ గారికి, అదేవిధంగా గౌడ్ గారికి, అన్న కత్తి సావానికి, ప్రతి ఒక్కరికి, నరేంద్ర గారికి, మన రింగాల రవణ గారికి పేరు పేరున మా కొమ్ము రమేష్ కళా బృందం తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, విజయ్ గారికి, కత్తి నెహ్రూ గారికి అందరికీ కూడా వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. పూణెలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వయ్య నీవు, పూణెలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వయ్య నీవు, తెలుగు కులముల పుట్టినట్టి తెలివి కల్లా బిడ్డ నీవు, తెలివి కలములో పుట్టినట్టి తెలివి కల్లా బిడ్డ నీవు, తెలివి లేని బ్రతుకులల్లో జ్యోతివైనావా, విరిసే వెన్నెలవైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బ్రతు బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ఎట్టి బతుకులు బతికే వాళ్లకు వెలుగు చూపే జ్యోతివయ్యా, ఎట్టి బతుకులు బ్రతికే వారికి వెలుగు చూపే జ్యోతివయ్యా. అంధకార బడుగు జీవులో ఆశ జ్యోతివయ్య నీవు, అంధకార బ్రతుకు జీవుల ఆశ జ్యోతివయ్య నీవు, అంధకార బ్రతుకులల్లో వెన్నెలవైనావా, విరిసే వెలుగువైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ప్రాణాలను లెక్క చేయక పాఠశాలలు నడిపినావు, ప్రాణాలను లెక్క చేయక పాఠశాలలు నడిపినావు. బహుజనుల బ్రతుకు మార్చగా బాధలెన్నో పడ్డవయ్యా, బహుజనుల బ్రతుకు మార్చగా బాధలెన్నో పడ్డవయ్యా. పాపనోళ్లకు సవాలుగా నీవు బడులు నడిపావు, మా బ్రతుకులు వెలుగులు నింపావు. చల్ బహుజనుల బ్రతుకులల్లో వెలుగువైనావా, మహాత్మా జ్యోతివైనావా. బహుజనుల బ్రతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా. జోహార్ మహాత్మా బాపులే జ్యోతి గారికి, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారికి.
భారతదేశానికి విశ్వజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి కార్యక్రమం చేసుకున్నాము. మహాత్మా జ్యోతిరావు పూలే ఐడియాలజీ సొసైటీ ఆధ్వర్యంలో ఇక్కడ పాల్గొన్నటువంటి బీసీ కులాల సమన్వయకర్త కత్తి నెహ్రూ గారు, అలాగే మాదిగ దండోరా మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు కురిపల్లి శ్రీనివాసరావు గారు, తెలంగాణ మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు తెలంగాణ శ్రీను, అలాగే సోమేశ్వరరావు, శైలేశ్వరరావు, లక్ష్మీపతి గారు వీళ్ళందరూ హాజరయ్యారు.
నరేందర్ నరేందర్
ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో హాజరైన వారినందరూ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి జ్ఞానము బోధించినటువంటి మొట్టమొదటి ప్రబుద్ధుడు మన జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అజ్ఞానుగా ఉండొద్దు అని చెప్పి జ్ఞానం కోసం అతని భార్య అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య సావిత్రిరావు పూలే గారిని విద్యావంతురాలు తయారు చేసి విద్యావంతురాలుగా ఆమెతోనే విద్యాలయాలు స్థాపన చేసి విజ్ఞానం కోసం జ్ఞానం కోసం ఆమెతో ఆ విద్యాలయాల్ని స్థాపింపజేసిన తర్వాత వారికి చదువు నేర్పి ఈ సమాజానికి చదువుంటేనే జ్ఞానంతో ఉంటారనే ఉద్దేశంతో ముందుకు తీసుకెళ్లారు. ఆమె మనకి ప్రప్రథమ విద్యావేత్త. ఆమె విద్యావంతురాలు కావటం వలన మనకి మొదటి ఇక్కడ టీచర్గా అంటే ప్రధాన ఉపాధ్యాయురాలుగా పనిచేశారు. ఆమె ఆశయాలను కొనసాగించాలని చెప్పి మనందరం ముందు ముందుకు పోవాలని చెప్పేసి అతని ఆశయాల కోసం మనం సాధించాలని చెప్పి ఉద్దేశంతో ఈ జ్ఞానదీపిక ఎప్పుడు కూడా జ్ఞానంతో వెలుగు వెలుగొందుతుందని చెప్పేసి కోరుకుంటూ జై.
భారతదేశం తరతరాల నుంచి అణచివేత గురై వలసవాదుల పాలనలో నిరక్షరాస్యులుగా ఉన్న ఈ భారతదేశాన్ని మొదటి వైతాళికుడు జ్యోతిబా పూలే. తను, తన కుటుంబము, తన తల్లిదండ్రులు అందరూ కూడా వద్దురా యుద్ధాలు అంటే కూడా ఇంటిని వదిలేసి తన భార్యను సైతం ఈ సమాజానికి త్యాగంగా ఉపాధ్యాయురాలను చేసి ఇక్కడ అగ్రవర్ణాలు అనబడే బ్రాహ్మణుల మహిళలకు కూడా విద్య నేర్పిన గొప్ప త్యాగమూర్తి పూలే. ఆయనే ఈ జాతిలో పుట్టడం మేము గర్వంగా భావిస్తున్నాం. ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం ఉన్న బుద్ధుడు, ఆయనను ఫాలో అవుతున్న పూలే, పూలేని ఫాలో అవుతున్న అంబేద్కర్ మాకు ఆదర్శులు. ఈ భారతదేశం మూల నివాసులది, బహుజనులది. వారి కోసం మాకు మా గురువులుగా, మా తండ్రులుగా, తాతలుగా సేవలు చేశారు. వారిని వా వారి వారసత్వంలో మేము, వారి త్యాగాలలో మేము చిన్న ఈ నివాళులతో వారికి వారి త్యాగాన్ని కొనసాగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి రాబో రోజులలో పూలే ఈ దేశానికి ఆయనే నిజమైన మహాత్ముడు. ప్రజల చేత ఎవరైతే ఎన్నుకోబడతారో, ఎవరైతే మనసును గెలుస్తారో వారే నిజమైన మహాత్ములు. అది గెలిచిన మొదటి భారతీయుడు ఎవరా అంటే పూలే. కాబట్టి పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులు.
ఈరోజు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో స్థానిక పూలే సావిత్రిబాయి పూలే ప్రాంగణంలో నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకల్ని మరి స్థానిక మరి వ్యవస్థాపకులు గౌరవ గౌరవనీయులు పెద్దలు పెల్లూరు విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు బహుజన కులాలందరం కూడా కలిసి మరి ఈ వేదికని మరి ఈ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. వారికి వారి యొక్క ఆశయ సాధన కోసం ఏదైతే పెద్దలు కత్తి కత్తి నెహ్రూ గారు ఏదైతే చెప్పారో, ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళ అభ్యున్నతి కోసం, మరి వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం త్యాగం చేసిన కుటుంబం మహావీరులకు నివాళులు, ఘనమైన నివాళులు అర్పిస్తున్న తెలంగాణ మాదిగ హక్కుల దండోరా మరి రాష్ట్ర కమిటీ తరఫున నా పేరు కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ. ఒక ఒక విషయం ఏంటంటే మనం అందరం సంఘటితంగా ఉండి పోరాటం చేస్తేనే ఈ రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ, మన పీడిత వర్గాలందరం కూడా ఒక తాటి మీదకి వచ్చి మనకు ఏదైతే అవకాశాలు ఉన్నాయో, మనకేదైతే మనం ఏదైతే ఆశిస్తున్నామో, మనకు రావాల్సిన వాటా ఎంతో, మన ప్రజలకు కావాల్సిన మరి రిజర్వేషన్ ఫలాలు మనకు అందే విధంగా మనందరం కూడా మొన్న కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంతో మరి భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిలుచుకు నిర్వహించుకున్నాం. అదేవిధంగా ఈరోజు పూలే గారి ప్రాంగణంలో పూలే వర్ధంతి సభను మరి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి పూలే గారికి మరి నమస్సుమాంజలు అర్పిస్తూ మరి వారి యొక్క ఆశయాలు కొనసాగించాలని చెప్పేసి సభాముఖం తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం మొన్న కూడా ఆ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలి. ఎంత ఎంత వివక్షత అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికి కూడా వర్ధంతులని విస్మరిస్తున్నాయి. జయంతులను మాత్రం వైట్ కాలర్లు వేసుకొని వచ్చి మేము ముందుంటామని చెప్పేసి మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, పాలకులు కానీ ఎవరైనా కానీ వచ్చి మరి జయంతి ఉత్సవాలకి ఏర్పాట్లు చేస్తే ఘనంగా వచ్చేసి దండలేసి అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. కానీ మరి వర్ధంతులు ఎందుకు చేయరు? మేము మా యొక్క డిమాండ్, బహుజన కులాల తరఫున డిమాండ్ ఏంటంటే ఘనంగా మరి ఏదైతే మహానుభావులు ఉంటారో ఆ మహా అధికారికంగా మహానుభావుల వర్ధంతి సభను కూడా ఘనంగా నిర్వహించాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి మరి సభాముఖంగా తెలియజేస్తూ, ఏదైతే మహానుభావులు మరి జయంతి గాని వర్ధంతులు గాని రాష్ట్ర ప్రభుత్వాలు ఘనంగా నిర్వహించాలని చెప్పి భవన బహుజన వర్గాల తరఫున మరి తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ప్రత్యేకమైన డిమాండ్తో ముందుకు వస్తుంది. జై భీమ్, జై మాదిగ.
నా పేరు పెరుగు వెంకటరమణ యాదవ్, తెలంగాణ బీసీఏ చైర్మన్. ఈరోజు నూట ముప్పై ఐదవ వర్ధంతి సభను విజయవంతం చేస్తున్న బీసీ ప్రముఖులకు మరియు ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం మన మూలవాసులందరినీ కూడా ఒక లెక్క ప్రకారం తీసుకోవాలి. ఎందుకంటే మన వాళ్ళు ఏం చేశారు, మనం ఏం చేస్తున్నాం అనే దాంట్లో మన బీసీలందరూ కూడా దాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఎస్సీలందరూ కూడా పూలేని దేవుళ్ళలాగా పూజిస్తున్నారు. అంటే ఆ రోజులలో మొత్తం ఎస్సీలకి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ నాయకత్వం వహించింది బీసీలే. ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, నారాయణ గురువు కావచ్చు, అదేవిధంగా ఛత్రపతి షాహు మహారాజ్ కావచ్చు, పెరియార్ కావచ్చు మన తమిళనాడు రాష్ట్రం. కానీ ఈరోజు మనం అందరం కలుపుకొని పోవట్లేదు. ఆ రోజు కింద కులాల్ని ప్రేమించడం తెలిసిన బీసీలు ఈరోజు ప్రేమించడానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ అక్కడక్కడ కొద్దిగా వివక్ష జరుగుతుంది. ఈ మధ్యన జరిగిన సో మన నెల్లూరులో జరిగిన ఒక చిన్న సంఘటన, అది మనం అందరం కూడా గ్రహించాలి. ఎందుకంటే మన ఎస్సీ మాదిగల్ని మన హక్కును చేర్చుకొని మనం చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి బహుజన ప్రజాస్వామిక అభ్యుదయవాదులు అందరూ కూడా ఈరోజు పూలే గారిని మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో కుల నిర్మూలన కోసం అసమానతలతో నిండి ఉన్నటువంటి ఈ సమాజంలో కుల నిర్మూలన, అంటరానితనం నిర్మూలన కోసం మరి ఆనాడు మొట్టమొదటగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే తన గురువుగా ప్రకటించుకున్నటువంటి జ్యోతిరావు పూలే గారు ఈ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆయన కుల నిర్మూలన అంటరానితనమే కాదు, ఈ సమాజంలో అనాథ పిల్లల కోసం, అదేవిధంగా విద్య లేనటువంటి మహిళల కోసం, మరి విద్యకు దూరంగా ఉన్నటువంటి బహుజనులకి విద్యను అందించి ఈ భారతదేశానికి ఎంతో సామాజిక చైతన్యాన్ని తీసుకురావడంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అందరు నాయకులకి, మహనీయులందరికీ కూడా ఒక స్ఫూర్తిగా పూలే గారు నిలిచారు. ఆ పూలే గారు చూపినటువంటి మార్గంలో ఆయన గారు ఇచ్చినటువంటి చైతన్యం మేరకు ఈ భారతదేశంలో కొద్ది మేరకన్నా సామాజిక న్యాయం, సామాజిక చైతన్యం కొనసాగుతూ ఉంది. అందుకని డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే అనేక మంది మహనీయుల యొక్క మరి త్యాగాల ఫలితంగా వాళ్ళు ఇచ్చిన చైతన్యం స్ఫూర్తితోని వారు ఆశించినటువంటి సమసమాజ స్థాపన కోసం మనందరం కలిసి కృషి చేసి ఈ దేశంలో ఆ దిశగా నవసమాజాన్ని నిర్మించేదానికోసం పూలే వర్ధంతి స్ఫూర్తితోని మరి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారు ఆశించిన సమాజం కోసం కృషి చేద్దామని చెప్పేసి తెలియజేస్తూ thank you. జై భీమ్, జై పూలే.
ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా చేసినటువంటి ప్రముఖులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా,
అందుకే మేము చేస్తున్నాము, దాన్ని చేయనీయవు.
నూట ముప్పై ఐదు సంవత్సరాల నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఈ భారతదేశంలో సమానుల మధ్య అసమానతను పోగొట్టడానికి ఉద్భవించినటువంటి ఒక మహాశక్తివంతమైన కాంతిరేఖ మహాత్మా జ్యోతిబా పూలే. మనుషులందరూ సమానమనే ఒక సమానత్వంలో నుంచి ఈ మనుషులలో ఉన్నటువంటి అసమానాన్ని పోగొట్టాలని, ఈ ఏదైతే అసమానత అనే ఒక చీకటిని తొలగించడానికి ఉద్భవించిన ఒక సూర్యునిగా ఈ భారతదేశానికి దిక్సూచిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాత్మా జ్యోతిబా పూలేని పేర్కొనడం జరిగింది. నూట ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈ భారతదేశం చూస్తే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆశయాలు, మనం ఏదైతే ఆశయాలు జైకొడుతున్నామో మరి ఈరోజు ఆ ఆశయాలు ఏమైపోతున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా తమ ఎడమ వైపు ఉన్న గుండె మీద చేసుకొని ప్రశ్నించుకోవాలి. అంటే ఎవరికి వాళ్ళు తనకు తానుగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఏర్పడుతుంది. భారతదేశం ఈరోజు ఎడిపోతుంది. ఎవరైనా సరే మాట్లాడితే ఈరోజు ఒక ఎమ్మెల్యే అయితే ఆయన ఎంత సంపాదించుకుంటున్నారని మాట్లాడుతున్నారు తప్పితే ఆయన ఏం చేసిండనే దానికి ఎవరి దగ్గర కూడా ప్రశ్న లేదు, సమాధానం అనేది లేదు అసలు. ఎందుకంటే ఈరోజు ప్ర పలానా కేసీఆర్ ఉన్నారు, ఆయన ముఖ్యమంత్రి అయిన ఆయన ఈ రాష్ట్రానికి ఏం చేసిండనే దానికంటే కూడా ఆయన ఎంత సంపాదించుకున్నాడు అనే దాన్ని, అంటే ఒక నిరక్షరాస్యుడు కూడా ఈరోజు కేసీఆర్ ధనవంతుడు, కే అంటే ఒక రాజకీయ నాయకుడు ధనం ధనం గురించి చర్చించుకుంటున్నారు తప్పితే సమాజం మన వాళ్ళు ఏ బాధ్యతతోటి అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాస్వామ్యంలో ఆ ఎన్నుకోబడిన నాయకులు ఏం చేస్తున్నారనే దాని మీద ఎవరు కూడా ప్రశ్నించట్లేదు. ప్రశ్నించే గళం ఏదైతే ఉన్నదో ఆ గొంతులు నొక్కేస్తున్నారు. వాళ్ళని మరో మరో తీరుగా చూ చిత్రీకరించి మరో విధంగా ఇది అంటే కనబడకుండా చేసే ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో ఈరోజు నూట ముప్పై ఐదవ జయంతి చేసుకుంటున్న వర్ధంతి జరుపుకుంటున్నాం మనం. మిత్రులారా, ఈ ఇంత ఈ ఈ సమాజం అంటే కుల అసమానతలు ఏదైతే ఉన్నాయో, స్త్రీలు అంటే సమాజంలో ఉన్న రెండే వర్గాలు, ఒకటి పురుష పురుషులు, రెండు స్త్రీలు. ఈ స్త్రీ ఉన్న రెండు సమ రెండు వర్గాలలో కూడా స్త్రీ వెనకబడతానని ప్రశ్నించి నా ఇంటి నుంచే మొదలు కావాలి, అది ఏదైనా ఆ ప్రశ్నకి జవాబు నా ఇంటి నుంచే దొరకాలని చెప్పి తన యొక్క భార్యకి చదువు చెప్పి ఈ సమాజానికి ఒక వెలుగు రేఖలాగా ఆమెను పంపించిన ఘనత ఏదైనా ఉందంటే అది మహాత్మా జ్యోతిబా పూలే. మరి ఈరోజు సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి అవుతున్న ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు వాళ్ళ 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 ఇంట్లో వాళ్ళకి స్త్రీలకి ఎటువంటి వాళ్ళ వాళ్ళ బాధ్యతలు ఇస్తున్నారో కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎక్కువ చదవండి, ఎక్కువ తెలుసుకోండి, జ్ఞానాన్ని పంచండి అని చెప్పిన అంబేద్కర్ మాటల్ని మనం మరొకసారి పునర్ పునరుద్ధరించుకొని పంతొమ్మిది వందల యాభైలోనే పద్దెనిమిది వందల యాభై ఏడు ఆ ప్రాంతంలోనే పూనా మహానగరానికి ఒక మున్సిపాలిటీలో పనిచేసినటువంటి పూలే ఈ దేశం కోసం ఎంత శ్రమించిండో, గులాంగిరి కావచ్చు, మరెన్నో రచనలు చేసిండు. అంటే ఆ రోజుల్లో ఉన్న విద్యని, ఆ రోజుల్లో ఉన్న గ్రంథాలను కూడా ఆయన చదివిండు. మన దగ్గర కోతవేటు దూరంలో ఉన్న గ్రంథాలయానికి మనం ఎంతమంది పోతున్నాం కూడా ఆలోచించాలి. జ్ఞానం ఎక్కువ తెలుసుకోండి, తెలుసుకొని ప్రజలకి ఎవరైతే ఇంకా అజ్ఞానంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేల్కొల్పాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.